వీళ్ళని తీసుకొచ్చేంత వరకు నేనైతే కనుక కంటి కొనకలేదని చెప్పాలండి. పొద్దుట వెళ్ళాను, ఆ టీసీ అడిగి తీసుకురావడానికి నాకు ఇంత టైం పట్టింది. ఏంటో ఎంత కష్టపడి తిరిగానో వీళ్ళని ఈ హాస్టల్లో సీట్ రావడానికి మామూలు విషయం కాదు. అలాంటిది
బయట ఎండలో తీసుకొచ్చాను.
తీసుకెళ్ళి నిన్న మార్నింగ్ ఏమో ఐసుని ఉంచాం, మొన్న అయితే పింకీని ఉంచానని చెప్పాను కదండి. ఇంక ఒకే ఒక్క రోజు అన్నమాట, ఎగస్టే ఒక్క నైట్ పడుకున్నాము. ఇంకా ఉండలేకపోయాను. ఏమో మేము పిల్లల కన్నా మా పిల్లలు ఉంటున్నారు కదా హాస్టల్లో అని అనొచ్చు, ఏమోనండి నాకు తెలియలేదు. నేనైతే తీసుకుని వచ్చేంత వరకు కంటి కొనకలేదు, అలా ఉంది. మరి ఏదైతే అదే అవుతుంది. ఇంకా కష్టమో నష్టమో ఇంటి దగ్గరే కష్టపడుకుని ఏదో ఒకటి చేసుకోవాలనుకుంటున్నాను ఇంకా, అంతే తప్ప. స్నానం చేసిండమ్మ వెళ్ళి శుభ్రంగా స్నానం చేసి వచ్చాయా. పగవాడికి కూడా ఈ కష్టాలు రాకూడదు అలా అనేసి ఉన్నది. మరి ఏం చేస్తాం, తక్కువలే కదా ఏంటి. వీళ్ళని తీసుకెళ్ళడానికి నాకు మామూలుగా దగ్గర దగ్గర 15,000 రూపాయలు అయ్యింది. అసలు ఎన్ని వస్తువులు కొన్నానంటే మామూలుగా తక్కువ వస్తువులు కాదండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి గుర్తు చేసుకుంటూ ఒక్కొక్కటప్పుడు తీసుకొచ్చాను. పెద్ద సాగడి పురుగు ఉండిపోయింది ఇందులో. దుప్పట్లు అప్పటికప్పుడు ఇవన్నీ దుప్పటి అవన్నీ ఉతికేద్దాం. అక్కడ వేసాను, ఇది అక్కడ పట్టుకొని వేసాను. ఇది మాసిపోయిందేనా
మాసిపోయింది.
మరి? ఇందులో ఎందుకు ఎట్టా తల్లి? ఏటి
మాసిపోయింది కాదు,
ఉతికింది బ్యాగ్లో ఏంటి తీసావు? వాటర్ బాటిల్ తీసే. తీసుకెళ్ళడానికి ఎంత కష్టపడ్డానో ఇలా అయింది పరిస్థితి. తక్కువ కాదు ఈ సామాన్ అంతా కొని ఒక్కొక్కటి లగేజ్ ఎన్ని వీడియోలు తీసాను. ఆ వీడియోలు కూడా పిల్లల హాస్టల్ తీసుకెళ్తున్నానని చేద్దామని చాలా వీడియో చేశాను. ఆ వీడియోస్ అన్నీ ఏమో బాబు వేరే వాళ్ళు చూస్తే ఎలా అనుకుంటారేమో కానీ
పడిపోతుంది.
ఇవన్నీ మాసిపోయిన బట్టలు అయితే ఇలాగ పక్కన పెట్టేశారు, ఉండిపోలేదు ఇంకాను. ఇగో ఇన్ని బకెట్లు కొనుక్కెళ్ళాం ఏదో ఉండిపోయి వాళ్ళలాగా వెళ్ళొచ్చే.
డబ్బులు కావాలి.
ఇంకెంత ఇవన్నీ తీసుకెళ్ళాను, ఇవన్నీ మాసిపోయినాయి.
కూల్ డ్రింక్ కావాలి, 100.
అవన్నీ తర్వాత ఎడిదిగాలే, తొందరగా వెళ్ళొచ్చే. ఇవి కూడా ఒకటి
నడుచుకుంటూ వెళ్ళిపోతాను.
తొందరగా వెళ్ళొచ్చే. ఇంకా హాస్టల్ తీసుకుని వెళ్ళేటప్పటికే చాలా వీడియోలు తీశాను. ఆ వీడియోలు అన్నీ కూడా ఇంకా అలాగే ఉన్నాయి, ఖాళీ లేక అసలు నేను ఏమీ అప్లోడ్ చేయలేదు. తీసుకెళ్ళడం అయిపోయింది, తీసుకురావడం అయిపోయింది. ఏటో మళ్ళీ వీళ్ళని ఇక్కడ ఎక్కడ జాయిన్ చేయాలో ఏటో అర్థం కావట్లేదు. ఏంటో ఒక్క రోజు ఉండలేకపోయాను, ఎలా అనేసి తీసుకొచ్చేసాను, ఏదైతే అవుతుందని.
అక్క ఇచ్చింది డ్రెస్, ఐసుకి ఇచ్చిందంట. చాలా బాగుంది డ్రెస్ అయితే, ఫ్రాకు. ఐసుకి అర్క తల్లి ఇచ్చిన కోటు కూడా వచ్చిందన్నమాట. ఏమో బట్టలు ఎలా ఉన్నాయనేసి చూస్తున్నాను, బాగున్నాయా బాగాలేదా అని. ఏం లేదండి, కోసం వచ్చినట్టున్నాయి. ఒక రోజు ఉన్నారంతే, ఎక్కువేమీ లేరు అక్కడ వాళ్ళు. ఒక రోజుకి ఈ విధంగా అయిపోయింది నా పరిస్థితి అయితే కనుక. ఇలా తీసుకురావడానికి వెళ్తున్నాను క్రాంతన్నయ్య అనేసి పొద్దుడు చెప్తే, ఆ క్రాంతన్నయ్య ఉంటారు కదా, మా అన్నయ్యతో చెప్పాను అన్నమాట, అన్నయ్య ఇలా తీసుకొచ్చేస్తాను పిల్లల్ని అనేసి అంటే, రేపు పెళ్ళి అయ్యాక ఎలా ఉంటారా బాబు, ఇప్పుడు ఎలా అంటున్నారు, ఇటు ఒక్క రోజుకే తీసుకొచ్చేస్తున్నారు, పెళ్ళి అయ్యాక తీసుకొచ్చేస్తారా పెళ్లి చేశాను అడుగుతున్నాడు అన్నయ్య. ఏమో బాబోయ్, పిల్లలకి వాళ్ళని తెచ్చుకోవాలా. చూడడానికి ఎవరికైనా కామెడీగా ఉందేమో కానీ నా పరిస్థితి నిజంగా చాలా ఒంటరిగా ఫీల్ అయ్యా. ఒక 10 రోజులు ఉంటే అలవాటు అయిపోను కానీ అసలు ఉండలేకపోయాను నేను, ఏటో నాకే అర్థం లేదు. లేదు ఏటు ఎప్పుడు ఒక ఒంటరితనము అన్నట్టు ఉండిపోయింది. దానివల్ల ఏంటంటే తీసి తెచ్చేసుకోవడమే బెటరు. కష్టమో నష్టమో ఇక్కడే చదివిపించుకుంటాను, లేకుంటే ఏదైనా డబ్బులు ఉంటే ప్రైవేట్ ఏంటది కార్మెంట్లో వేసుకోవడం ఇలాగ ఏదో చేస్తాను. కానీ ఇంకా పిల్లల్ని అంటూ మాత్రం హాస్టల్లో మాత్రం వేయకూడదని అనుకున్నాను. నాకైతే కనుక ఎంతమంది చెప్పారో హాస్టల్లో వద్దు ఇక్కడే చేయించని. మా నాన్న అయితే అదే అనేవాడు, ఎందుకు హాస్టల్ వెళ్ళు హాస్టల్ అని ఎప్పుడైతే అంటూ ఉన్నానో అప్పటి నుండి మా నాన్న నన్ను తిడతానే ఉన్నాడు, వద్దమ్మా హాస్టల్ ఇక్కడ చాలా మంది వెళ్తున్నారు, ఆటో మీద ఆటో మీద పంపించు అనేసి. నేను ఎవరి మాట వినలేదు. మా ఆయన అయితే ఇంక అస్సలను, మా ఆయన అయితే చాలా పట్టుబట్టాడు, అసలు వద్దు అసలు వద్దు హాస్టల్ వద్దు అని. కానీ ఏదైనా దిగేంత వరకు లోతు తెలీదు అంటారు కదా, ఎవరైనా అనుభవిస్తేనే ఏదైనా ఎదుటోళ్ళకి అనుభవపూర్వకంగా చెప్పడానికి ఉంటుంది అన్నట్టు వాళ్ళు చెప్తే సింపుల్ అనుకున్నాను. కానీ ఏమో బాబోయ్ నాకైతే అర్థం కాలేదు. అక్కడ ఎంతమంది పిల్లలు ఉన్నారో వాళ్ళందరినీ ఎలా వదిలేశారో నాకేం తెలియదు. ప్రేమ లేదని కాదండి, అంటే చిన్నప్పటి నుండి ఏ ప్రేమ ఏ సంతోషం లేని వాళ్ళకి నా పిల్లల ద్వారా నేను చాలా హ్యాపీనెస్ అయితే చూశాను. కొట్టినా తిట్టినా కానీ వాళ్ళు నాకు కళ్ళు ఎదురుకుంటా ఉంటే ధైర్యంగా ఉండేది, ఇక్కడే ఉంటారు కదా అనేసి. అలాంటిది ఊరెళ్ళినా ఒక 2-3 రోజుల్లో ఉంచేసేదాన్ని, అలాంటిది ఏమి ఉండేది కాదు. అయితే చూడండి అసలు నాకు ఇది నా పరిస్థితి. ప్రతిదీ మీతో షేర్ చేసుకోవాలి కానీ ఇంకా అనేసి వీడియో అయితే ఇలా షేర్ చేసుకున్నాను. మీకేమనిపించింది నేను మా పాప వాళ్ళని ఇంటికి తీసుకొచ్చేది? ఈ వ్లాగ్ మీకు నచ్చితే కంపల్సరీ ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. అసలు పిల్లలు ఇంటి దగ్గర ఉంటే బెటరా, హాస్టల్కి వెళ్ళడం బెటరా, ఏం బెటర్ అన్నా కానీ నేనైతే ఇంటి దగ్గరే ఉంచుకుంటాను, ఎక్కడికి పంపేది లేదు ఎవరిని అనుకున్నాను. ఇంకా నేను ఇదే ఫిక్స్ అయ్యా.
హలో అండి, ఇప్పుడు మా అమ్మ ఇంత బాధపడుతుంది కానీ ఎన్ని రోజులు మేము ఊరెళ్ళి పంపించింది, అన్ని రోజులు బాధపడలేదు కానీ ఈ రోజు హాస్టల్కి వెళ్ళినందుకు ఇంతలా బాధపడుతుంది చూడండి.
ఆ పిల్ల ఏమంటుందంటే, నేను వీళ్ళ సీట్ల కోసం అనేసి ఎగ్జామ్ రాయడానికి బాబోయ్ ఒక్కొక్కరిని నేనే తీసుకెళ్ళేదాన్ని ఆ ప్లేస్లు అన్నిటికి కూడా. మళ్ళీ పిల్ల ఎగ్జామ్లో ఫెయిల్ అయిపోతే అదొక బాధ. మళ్ళీ వేరే చోట వచ్చింది అడ్మిషన్ కోసం, మా ఐసు కోసం డబ్బులు కూడా నా వేలండి, దగ్గర దగ్గర కదా 20,000 అని చెప్పాలి, అంత ఖర్చు అయింది. ఇంకా ఎందుకు అంటే మా ఆయన గారు ఆటో మానేసి నేను రమ్మన్న చోటకల్లా వీళ్ళని తిప్పడం, మళ్ళీ వీళ్ళకి సామానం కొనడం, అక్కడికి వెళ్తే తక్కువ ఖర్చు అయ్యేదా పిల్లలకి, ఒక చోటకి వెళ్తే 200 300 అలా అయిపోయేది, అలా అయ్యింది. అవన్నీ వీడియోలు తీసాను ఒక్కొక్కటి, తర్వాత ఏమని అప్లోడ్ చేయాలో నాకే తెలియట్లేదు. మరి ఇలా ఉంది నా పరిస్థితి అయితే. ఈ రోజు అయితే మొహంలో ఇలా నవ్వన్న వచ్చింది. కానీ నేను మొన్న అయితే మా చిన్న పాపను తీసుకెళ్ళాను కదా, ఆ రోజు ఇంకా నైట్ మా పెద్ద పాప ఉంది ఇంటి దగ్గర, అయినా కానీ మా చిన్న పాప కోసం ఏడుస్తూనే ఉన్నాను. ఇంకా పొద్దుటే వెళ్ళిపోదాం తల్లి, చెల్లి చాలా ఏడుస్తుంది అనేసి నిన్న పొద్దుటే అక్కడికి వెళ్ళేసరికి 8 అయింది. 8 గంటలకి అక్కడికి వెళ్ళిపోయాం. సౌండ్ చేయకమ్మా, 8 గంటలకి అక్కడికి వెళ్ళిపోయాం.
అమ్మ.
అప్పుడు కూడా 8 గంటలకు తీసుకెళ్ళాను కదా మా ఐసు తల్లిని, అంటే మా పెద్ద పిల్లని నేను 8 గంటలకు తీసుకెళ్ళాను. 8 గంటలకు తీసుకెళ్ళి నేను ఇంటికి వచ్చేసరికి 11 ఎంత అయింది. 11 గంటల నుండి ఇంకా తిండి లేదు, తిప్పలు లేవు, ఏడుతా కూర్చున్నాను. ఇంకా అలాగా ఎంతగా నేను ఆలోచించుకుని పర్లేదు 10 రోజులు ఇలా ఉంటుందని అనుకున్నా కానీ అస్సలు కొంచెం కూడా ఫ్రీగా ఉండలేకపోయేదాన్ని. నైట్ అయితే వాళ్ళ డాడీ ఇంకా అన్నం తిన్నాను బట్టాడు వచ్చి, నాకు అన్నం వద్దు ఏమొద్దు, నేను చెప్పిన పిల్లల్ని అక్కడ వేసేసావని వాళ్ళ డాడీ తినడం మానేశాడు. ఇంకా పొద్దున్నే ఇంకా నేను వెళ్ళిపోయి ఇంకా తీసి తెచ్చేసి, టీసీ నార్మల్గా ఇస్తారా అక్కడ. నేను ఈ రోజు ఎన్ని గంటలకు వెళ్ళానంటే 9 గంటలకు వెళ్ళాను. అక్కడికి వెళ్ళేసరికి 9 గంటల నుండి ఆ మేడం వాళ్ళకి రీజన్ చెప్పి లెటర్లు రాయమని, హాస్టల్ దగ్గర లెటర్ రాయాలా, స్కూల్ టీచర్ల దగ్గర లెటర్ రాయాలి, ఇవన్నీ రాయించి ఇవన్నీ చేసేసరికి ఇంటికి వచ్చేసరికి 3 అయింది. ఇంత టైం అయ్యింది, ఎంత కష్టపడాల్సి వచ్చింది ఏమోలేండి. ఏటో మనం ఎన్నో అనుకుంటాం జరగాలని, కానీ మనము నేనైతే ఈ హాస్టల్ కోసమే వీళ్ళ కోసం అనుకున్నది అయితే సంవత్సరం నుండి అనుకునేదాన్ని, వేసేద్దాం హాస్టల్లో వేద్దాం వేద్దాం అనేసి. కానీ తీరా హాస్టల్కి వెళ్ళాక ఎలా అయిందో చూడండి. ఏదైనా మనం అనుకున్నది కాదు, దేవుడు ఏదనుకుంటాడో అదే నెరవేరుతుంది. ఇంకా మనము ఎన్ని అనుకుంటామో ఎన్ని జరగవండి, జరగాల్సింది ఎలా ఉంటుందో అలాగే జరుగుతుంది. ఇంకా జరిగేదాన్ని బట్టి మనం కూడా సర్దుకుంటా పోవడమే. నేనైతే హ్యాపీగానే ఉన్నాను మా పిల్లల్ని తీసుకొచ్చినందుకు, నాకు ఏ బాధ బెంగ లేదు. వీడియో లెంత్ ఎక్కువైపోతుంది. చాలా thank you so much ఇంతవరకు వీడియోని చూసి సపోర్ట్ చేసినందుకు. బాయ్ ఫ్రెండ్స్. కట్టేసి ఇచ్చాము.